యా హాయ్, నమస్తే, welcome to Mana Telanganam. మన తెలంగాణలో భాగంగా ఇవాళ అంటే కళ చాలా, ఒకరు పాటలో నిష్ణాతులై ఉంటారు, ఒకళ్ళు డప్పు కొట్టడంలో ఉంటారు, ఒకళ్ళు నటించడంలో ఉంటారు, ఒకళ్ళు రాయటంలో ఉంటారు, ఒకళ్ళు ఆ, వాఖ్యానం చెప్పటంలో ఉంటారు, ఇంకొకరు ఆ, మరి శబ్దం అంటే చెప్పడంలో ఉంటారు, మాట్లాడడంలో కూడా ఉంటారు, లేదా ఒకళ్ళు నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కానీ అన్నీ కలగలిసిన వ్యక్తి అంటే ఒకే వ్యక్తి ఒక నాలుగు భాషల్లో పాట పాడటం, అది తన డప్పు తనే కొడుతూ పాడటం అనేది ఒక ప్రత్యేకత. అటువంటి కళాకారున్నే నేను ఇవాళ మన మన తెలంగాణలో పరిచయం చేయబోతున్నా. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఒక్కసారి Mana Telanganam ప్రేక్షకులకి మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా చెప్తే మనం పాట స్టార్ట్ చేసుకుందాం.
సరే అన్న, నా పేరు రాథోడ్ శంకర్, నేను ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చిన. నాది ఉట్నూరు.
ఉట్నూరు. యా అన్న, అంటే మీరు ఆ, అంటే సామాజిక అంటే మీ మీ నేపథ్యం, కుటుంబ నేపథ్యం రీత్యా మీరు లంబాడా, కానీ మీరు గోండులో పాడతారు, మరాఠాలో పాడతారు, హిందీలో పాడతారు, లంబాడా పాడతారు.
సరే లంబాడ అన్న, హిందీలో వాడతాయి. అవునా
సో ముందుగా ఆదివాసీ అమరవీరుడు కొమరం భీమ్తో స్టార్ట్ చేసుకుందామా?
అవునా,
ఎందుకంటే నాకు కూడా అది ఇష్టమైన పాట.
సరే అన్న, సరే.
అదా అదేంటి అది గోండు భాషలోనా?
గోండు భాషలో
ఓకే, అది ఒకసారి స్టార్ట్ చేద్దాం.
మావనికే వందనా కొమరం భీము, మావనికే వందనా, మావనికే వందనా కొమరం భీము, మావనికే వందనా. కోటి కోటి తలి ఇది ధరతీతే, కోటి కోటి తలి ఇది ధరతీతే, కేంజామావి వందనా వందనా వందనా, మావానికే వందనా కొమరం భీము, మావానికే వందనా. ఆదిలాబాదే జిల్లా తెరోపో, ఆదివాసి కిల్లా తెరోపో, ఆదివాసి కిల్లా తెరోపో, మా గరిబూనే మా గరిబూనే నీమే భీమో, కీర్తి తల్ సౌలతే సౌలతే సౌలతే, మావానికే వందనా కొమరం భీము, మావానికే వందనా, మావానికే వందనా కుమరం భీము, పావనికే వందనా.
Super super. అంటే ఈ గోండు భాషలో సాంప్రదాయంగా ఏది ప్రారంభించినా ఈయనతోటే స్టార్ట్ చేస్తారా?
ఏ ప్రోగ్రాం చేసినా మా దగ్గరన్న ఈ పాటతోటే మేము ప్రారంభిస్తాం ప్రోగ్రాం.
ఇప్పుడు నువ్వు మాట్లాడడానికి తెలుగు మాట్లాడుతున్నప్పటికీ ఈ గోండు భాషలో ఎట్లా ప్రావీణ్యం సంపాదించినావు?
అంటే చిన్నప్పటి నుంచి నేను పుట్టింది అక్కడే కాబట్టి చిన్నప్పటి నుంచి హాస్టల్లో చదువుకునేది, ఆదివాసీ పిల్లలతోని ఉండేది, అందుకే నాకు గోండి భాష వస్తుంది.
సో ఈ పాట అట్లా అబ్బింది. అప్పుడు మీ అంటే మీ లంబాడా భాషలో మీ మీ మా మదర్ టంగ్ అంటే మాతృభాష అదే కదా లంబాడా, దానికి లిపి ఉండదు కదా, రాయడం రాయడం ఉండదు కానీ మాట్లాడడం మాట్లాడడం ఉంటుంది.
అవును, లంబాడే ఉండేది అన్న, మాట్లాడవచ్చు
సో దాంట్లో ప్రత్యేకంగా మీ భాషకు వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో పాటలు ఉంటాయి ఆడపిల్లకు సంబంధించినప్పుడు.
ఉంటాయన్న.
తర్వాత ముఖ్యంగా నాకు తెలిసింది ఈ తీజ్ పండుగ.
అవునన్న,
ఆ తీజ్ అప్పుడు మొక్కలు గోధుమతో నవధాన్యాల నవధాన్యాలు వేసి ఆడపిల్లని ప్రకృతిని సమానంగా కొలిసే ఒక తీజ్ పండుగ ఒక ప్రాధాన్యత ఉంటుంది.
గోధుమతోనే నవధాన్యాల తీజ్ పండుగ అన్న
దాని మీద నీకు ఏమైనా పాట వచ్చా మీ భాషలో?
వస్తుంది అన్న.
యా, అదొకసారి.
तीजेरो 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 आए गोसना, चालो भाई चालो भिया जावा नायके न बोले न, बड़ो भाग्य रो निकलो आज नन, चलो भाई आनंद लाग मने न, असो वेळ कोणी मळीय फेरन, चलो रे भिया आनंद लाग मने न, तीजरो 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 तीजेरो आए गोसना, चालो ए भाई चालो रे भिया जावा नायके न बोले न, बड़ो भाग्य रो निकलो आज दान, चालो रे भिया आनंद लाग मने न, असो वेळ कोणी मळीय फेरन, चाय भाई आनंद लाग मने न, मात वल्ली न गाल भलन, चली जावचे चोरी भळन, बूड काय मकोडारी लेन, तीज बोरच गीत बोलन, गीते माई दादान सेरारी, चलो भाई आनंद लाग मनेन, असो वेळ कोणी मळीय फेरन, चलो रे भिया आनंद लाग मनेन, तीजर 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 तीजेरो आए गोसना, चलो रे भिया चलो रे भाई आओ ना के न भळे न, बड़ो भाग्य रो निकलो आज दान, चलो रे भाई आनंद लाग मनेन, असो वेळ कोणी मळीय फेरन, चलो रे भिया आनंद मरेना.
ఓ సూపర్. అంటే ఈ తీజేర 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 అని మొదలు పెట్టారు కదా, ఇది తెలుగులకు కన్వర్ట్ చేస్తుందా?
అన్న
అంటే రాస్తే చ- రాయొచ్చు అట్లా వస్తుంది.
రాస్తే వస్తుంది అన్న, పాడలేను.
ఇప్పుడు జనరల్గా నువ్వు ఇట్లా వాడమంటే పాడలేవు, అట్లా కాని పని. సో ఇప్పుడు తెలంగాణ సాంస్కృతిక సారథిలో నీకు ఉద్యోగం అంటే రిథమిస్ట్గా ఉద్యోగం ఇచ్చిండ్రా, నువ్వు పాటగాడికి ఉద్యోగం ఇచ్చిండ్రా?
అవునన్న.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొని పాటగాడిగా పేరు పొందినావా, డప్పుగా పేరు పొందినావా?
తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొని డప్పు కొట్టేది అన్న, పాట పాడేది.
తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఉద్యమం పాట ఏం పాడినావు?
అంటే గోండి భాషలో బంజారా పాటలు పాడేది. ఆ భాషలో అంటే ఆ ఏరియా మొత్తం.
అంటే ఉద్- తెలంగాణ కావాలనా గోండి భాషలో వాడేదా?
అవునన్న, పాడేది అన్న.
ఏదో ఒకటి వాడే.
अरे ऑटो वाले गाड़ी वाले जल्दी वायाना, ऑटो वाले गाड़ी वाले जल्दी वायाना, वरते दादा वरते बाई तेलंगाना वायाना, वरते दादा वरते बाई तेलंगाना वायाना, ऑटो वाले गाड़ी वाले जल्दी वायाना, ऑटो वाले गाड़ी वाले जल्दी वायाना, वरते दादा वरते बाई तेलंगाना आयाना, वरते दादा वरते बाई तेलंगाना वायाना.
ఆ, సూపర్.
అంటే ఆటో వాళ్ళే కూలీ కానీ ఎవరైనా సరే తెలంగాణ కోసం లడాయి చేద్దాం, మనకు తెలంగాణ రావాలని ఇట్లా పాడేది.
ఉమ్. అంటే నీకు వచ్చిన భాషలో అక్కడ ప్రజల్ని అట్లా యుద్ధానికి సమాయత్తం చేసినావు, అట్లా అట్లా చేసినావు.
అవునన్న.
అంటే ఇప్పుడు లంబాడి భాష మాట్లాడినావు, ఆ, గోండు వాడినావు, హిందీ పాటలు ఏమన్నా వచ్చా?
గోండి అవును వస్తుంది అన్న, హిందీ వస్తుంది.
హిందీ కూడా ఏది హిందీ పాట ఒకటి వాడు.
ఈ అంటే ఇప్పుడు దీని మీద వాడతా, ఇప్పుడు సీజనల్ వ్యాధులు ఉన్నాయి కదా దాని మీద వాడతా.
ఆ, ఓకే, ఆ, ఓకే ఓకే ఉమ్, సరే.
సరేనా? ఇప్పుడు దోమలు కుడతాయి కదా, దోమలు ఉంటాయి, डेंगू मलेरिया मच्छर ये सब होता ना, तो जिस गांव में हम जाते, फिर मराठी गांव में जाते तो मराठी में गाते, हिंदी में गए तो हिंदी में गाते।
అవును అవును మర్చి అవు అవు अलग अलग लोग हैं, अलग अलग भाषा में गाते हैं।
हाँ हाँ ऐसा गाते। हाँ। वो काटेगा हमें धोखा खाने का नहीं, वो काटेगा हमें धोखा खाने का नहीं, गरीब रहो वो धनवान, मोटा जाड़ा हो वो पहलवान, गरीब रहो वो वो धनवान, मोटा जाड़ा हो या पहलवान, डेंगू मच्छर के झांसे में हमको आने का नहीं, वो काटेगा हमें धोखा खाने का नहीं, वो काटेगा हमें धोखा खाने का नहीं। आया बारिश का महीना कुछ बातें बताना है, आया बारिश का महीना कुछ बातें बताना है। ओ नाली का रुकता पानी उसे आगे बढ़ाना है, टायर कूलर टंकी रंजन का पानी रुकाना नहीं, वो काटेगा हमें धोखा खाने का नहीं, वो काटेगा हमें धोखा खाने का नहीं।
సూపర్ సూపర్ అన్నా. అయితే గద్దరన్న పాటలు ఏమన్నా వింటుంటివా చిన్నప్పటి నుంచి?
ఏంటుంటే అన్న, కానీ గద్దరన్న ఒకసారి ఉట్నూరు వచ్చినప్పుడు గద్దరన్న గద్దరన్న పాట పాడినప్పుడు నేను డప్పు కొట్టిన.
హ్మ్. డప్పు కొట్టినావు అంటే ఆయన పాటలు ఆయన హిందీలో కూడా పాడతాడు కదా, ఆ, నీకేమైనా వచ్చా అట్లా?
ఆ పాడేది నాకు రాదు అన్న పాట, కానీ
ఎందుకంటే పెద్ద మనిషిగా మన గేడు వస్తే అనుకున్నావా?
అట్లా అని.
అవు అచ్చా. ఇప్పుడు హిందీ, మ్, ఆ, గోండు, బంజారా, మరాఠీ వాడతావా?
గోండి, బంజారా, లంబాడి పాడినా, మరాఠీ పాడతా.
మరాఠీ కూడా వచ్చా?
వస్తుంది.
అరే గిన్ని భాషలలో ఎట్లా నేర్చావు నువ్వు?
అది మహారాష్ట్ర బార్డర్ అన్న, అది ఆదిలాబాద్ చివరి చిట్ట చివరిలో ఉంటుంది మహారాష్ట్ర బార్డర్.
అచ్చా, పుట్నూరు కాబట్టి అన్ని సంస్కృతులు నీకు అందుబాటులో ఉన్నాయి.
అదే ఈ పాడబడుతుంది అన్న అన్ని భాషలు.
ఆహా, ఏది మరాఠీది ఒకటి వాడే.
अरे ऐका जरा बंधू भाऊ ऐका जरा, घाई करा जल्दी तुम्ही या हो जरा. ऐका जरा बंधू भाऊ ऐका जरा, घाई करा जल्दी तुम्ही या हो जरा. आया पाऊस आला गाव चिखल झाला, आला पाऊस आला गाव चिखल झाला. कुठं जरी थांबला तसं खूप करू जरा, कुठं जरी कचरा हो साफ सूफ करू जरा. ऐका जरा बंधू भाऊ ऐका जरा, घाई करा जल्दी तुम्ही या हो जरा. ऐका जरा बंधू भाऊ ऐका जरा, घाई करा जल्दी तुम्ही या हो जरा. आला पाऊस आला गाव चिखल झाला, आला पाऊस आला गाव चिखल झाला. साप सूप करू कचरा जरी कुठं पाणी थांबला, साप सूप करू जरा करी कुठं चत्र सामला.
అంటే ఇది ఏందన్నట్టు తెలుగులో?
ఐకా జరా బంధు భావు అంటే అన్నదమ్ములు జల్దీ రాండ్రి వినండి, మేము ప్రోగ్రాంకి వచ్చినాం, మరి ఈ విషయంపై చెప్పడానికి వచ్చినాం.
అచ్చా, మీకు తెలియజేయడానికి వచ్చినాము, రండి.
వర్షం పడింది, మరి బురద అయింది, మరి గలీజ్ అవుతుంది, దోమలు అవుతాయి, అందుకు
ఉమ్. ఏదైనా మీ భాషలో రైతుల పాటలు కానీ అట్లా ఏమన్నా వచ్చానే?
వస్తుంది అన్న.
ఏదో ఒకటి వాడు రైతు బాధ కానీ రైతు గురించి కానీ.
अरे शेतकरी भिया उसेरो बाया, शेतकरी भिया उसेरो बाया, कोण खागे से लूटन, कोण खागे से लूटन, रोज काम करे छी तू तारो बजार भेटेन, रोज काम करे छी तू रे जारो आदो भूख पेटेन। शेतकरी भिया दुसेरो माया, शेतकरी भिया दुसेरो माया, खागे से लूटन तेन खागे से लूटन। रोज काम करे छी तू रे जारो आदो भूख पेटेन, रोज काम करे छी तू रे जारो आदो भूख पेटेन।
అంటే దీని అర్థమైంది.
అంటే రోజు పని చేస్తావు, పొలం పని చేస్తావు, కానీ లాస్ట్కు చివరికి నువ్వే ఉపాసం ఉంటావని.
ఓకే, అంటే మీ మీ భాషలో ఈ బావమరదళ్ళ పాటలు ఏమన్నా సరదా ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి, పాడతాను.
ఒకటి పాడు రాదు మజాక్ది పాడు.
నవ్వే సాలేర శాలు పెరలిది పెరలిది నవ సాడి, నవ్వే సాలేర శాలు పెరలిది పెరలిది నవ సాడి, జావ చల్ దోయ్ खेते न ये शालू बेसन बळद गाडी, जावा चल दोय खेते न ये शालू बेसन बळद गाडी। हो लोक गोळावे गे देखेन मारी लाडेरी शालून, लोक गोळावे गे देखेन मारी लाडेरी शालून। तारो पेराव देख तनो सजगो मन आनंद मारो ये वेगो, आपण सगाई वेरी आपण सगाई वेरी। तारे हाते महारी बंगडी पेराव आपणे वाया रे मन मावा, नवस करा देवे न ये शालू मात सिंदूर झिंगतो ओडी, गाव चाल दोय खेते न ये शालू बेसन बळद गाडी। नव सालेर शालू पेरली दी पेरली दी नव साडी, नवे सालेर शालू पेरली दी पेरली दी नव साडी, गाव चाल दोय खेते न ये शालू बेसन बळद गाडी, गाव चाल दोय खेते न ये शालू बेसन बळद गाडी।
అంటే ఏంది అంటే ఏం మాట్లాడుకోరు?
అంటే కొత్త సంవత్సరం కొత్త చీర కట్టుకున్నావు, శాలు ఆమె పేరు.
ఆ, ఓకే,
అయితే మనం చేనుకు పోదాం, బేసన బళద్ గాడి అంటే బయలు బండి కూర్చొని కచలం చేనుకు పోయి పని చేసుకుందాం, పాటలు ఆడుకుందాం, ఆనందంగా ఉందామని పాట.
ఉమ్. చేనుకు పోయి పని చేసుకుందాం. సూపర్ సూపర్ అన్న. అంటే ఈ పాట డప్పు రెండు ఒకేసారి ఎట్లా నీకు సాధ్యమైంది?
చిన్నప్పటి నుంచి కొడతాను.
చిన్నప్పటి నుంచి హాస్టల్ ఉన్నప్పటి నుంచి.
పెట్టెలు కొట్టేది బాక్సులు.
ఆ, బాక్సులు కొట్టేది.
అవును,
ఎట్లా ఉంది సారథిలో నౌకరు అంటే సరిపోతుందా జీవితం, జీతం ఆ, ఏమన్నా ఇబ్బందులు అనిపిస్తున్నాయా?
పర్వాలేదు, బాగానే ఒకరికి ఇవ్వకుండా మనం అడగకుండా బతుకుతున్నాం.
ఆ, బతుకుతున్నావు అంటే ఇంకేమైనా బెనిఫిట్స్ అయితే బాగుంటది అంటారా? ఇంకా రాని వాళ్ళు కూడా మాకు ఉద్యోగాలు రాలేవనే తిప్పలు ఏవో పడతా ఉన్నారు.
బెనిఫిట్ అంటే ఒకటి వెహికల్ ఉండాలన్న, మాకు దూరం పోవాలంటే బండ్ల మీద తిరుగుతాం కదా, చాలా మంది చనిపోతున్నారు.
ఉమ్. ఓకే, ప్రభుత్వం ఒక వెహికల్ అలాట్ చేస్తే అందరికందరూ
అలాట్ చేయాల, దాంట్లో బాక్స్తో సహా వెహికల్ అలాట్ చేయాలి. ఈ పెట్రోల్కు ఖర్చు అవుతున్నాయి, సగం పదివేలు పెట్రోల్కే పోతుంది, టీ టిఫిన్కే పోతాయి.
ఉమ్, జీతానికే పోతున్నాయి.
మరి ఇంకా పిల్లలు మేము బతుకుడు, మరి జమానా అయితే బాగా మహంగా అయిపోయింది, స్థిరమైంది కదా మొత్తం.
సో మరి ఉమ్, ఓకే, మరి ఇది పర్మనెంట్ అవుతుంది అనేది ఏమైనా గ్యారంటీ ఉందా?
మరి మాకైతే తెలియదు, చేసుడు అయితే ఇప్పటి వరకే చేసుకుంటా వస్తున్నాం, చేస్తే బాగుంటుంది ఇంకా.
చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన ఏమన్నా? ఉమ్. ఎందుకు డప్పు మీద సింహం బొమ్మ వేయించినావు ఇట్లా?
కానీ ఇప్పుడు కొత్త కొత్త డప్పులు వస్తున్నాయి, నేను ఏపీఎల్ ఇక అది రెడీమేడ్ వచ్చింది అన్న.
ఆ, అంతే. ఆ, రెడీమేడ్ అంటే ఈ సింహం ఉన్నది ఎందుకు కొన్నావు అని, అది తెల్ల సింహం. ఆ, అంటే నీకు ఈ బొమ్మ అంటే ఇష్టమా?
ఈ అడవి అంటేనే అడవి అంటేనే ఇష్టం కదా, అడవి బిడ్డ కాబట్టి
అడిగితే ఈ డప్పు కూడా సింహంలాగా గర్జన చేయాలని ఏమన్నా కాంక్షించినావా?
అట్లా అట్లనే కొన్నా, అట్లనే కొన్నాను, మోగాలు అట్లనే అన్న.
ఎస్ ఎస్ నిజంగా శంకర్ భాయ్, అంటే నువ్వు ఇవాళ మన తెలంగాణకి టైం ఇచ్చి, అంటే ము- ముఖ్యంగా మల్టిపుల్ టాలెంట్ అనేది చాలా మందికి, చాలా తక్కువ మందికి అరుదు. అది పాట పాడుతూ డప్పు కొట్టడం ఒకటైతే ఇన్ని భాషలలో పాడటం అనేది ఇంకొక ఎత్తు.
అన్న
నిజంగా హ్యాట్స్ ఆఫ్. నువ్వు ఈ కళా ప్రపంచంలో ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మన తెలంగాణకు టైం ఇచ్చి ఈ నీ పాటలు వినిపించినావు, చాలా కృతజ్ఞతలు, కళాభివందనాలు.
Thank you, thank you అన్న.
అదే మిత్రులారా, ఇవాళ మనం అన్న గోండు బిడ్డడు, గిరిజన బిడ్డడు ఆ, శంకర్ అన్నదో ఇంటర్వ్యూ జరిగింది. మరి ఇంకొంతమంది కళాకారులని తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి Mana Telanganam.
Lambada.
నమస్తే.